Praise Lord, praise Lord. నిన్న కంటిన్యూషన్ మనం చేసుకుందామండి. ప్రజలందరికీ కలుగబోవు మహా సంతోషకరమైన సువర్తమానం గురించి మనం మాట్లాడుకుంటా ఉన్నాము. చూడండి, యేసు ప్రభు పుట్టుక అనేది అది ఏ ఒక్కరికో సంబంధించింది కాదు, ఒక తెగకు సంబంధించింది కాదు అన్న విషయంలో మనం మాట్లాడుకుంటా ఉన్నాం. ఇప్పుడు యెషయా 49:6 ఒకసారి చూద్దాం. నీవు యాకోబు గోత్రవారిని ఉద్ధరించినట్లును ఇశ్రాయేల్లో తప్పింపబడిన వారిని రప్పించినట్లు నా సేవకుడివై ఉండుట ఎంతో స్వల్ప విషయము. బూది గంతముల వరకు నీవు నేను కలుగుజేయ రక్షణకు సాధనమవుటకై అన్య జనులకు వెలుగై ఉండునట్లు నిన్ను నియమించి ఉన్నాను. బూది గంతములు ఇశ్రాయేల్లో తప్పించబడిన వారు ఇశ్రాయేల్ రక్షణ కొరకే మొదటిగా దేవుడు ఏర్పాటు చేసుకున్నారు. ఎవరిని? యేసు ప్రభువారిని పంపించారు ఈ లోకానికి. మీకు అర్థమవుతుందా? కానీ ఇది ఏమవుతుందంటే, బూది గంతముల వరకు నీవు నేను కలుగుజేయ రక్షణకు సాధనమగుటకై అన్యజనులకు వెలుగై ఉన్నట్లు నేను నియమించి ఉన్నాను. అన్యజనులందరికీ ఎవరు వెలుగండి? యేసు ప్రభు. ఎస్, ఇశ్రాయేల్ వారిని రక్షించడానికి, యాకోబు వారిని ఉద్ధరించడానికి ఆయన రావచ్చు. బట్ బూది గంతముల వరకు ఆయన రక్షణ అనేది వెళ్తుంది అని ఇక్కడ చూసారా? బూది గంతముల వరకు నీవు నేను కలుగుజేయ రక్షణకు సాధనమగుటకై అన్య జనులకు వెలుగై ఉన్నట్లు నేను నియమించి ఉన్నాను. ఇది ఏంటి అంటే అండి, యేసు ప్రభు వారు వెళ్తూ వెళ్తూ ఏమన్నారంటే, బూది గంతముల వరకు మీరు నాకు సాక్షులై ఉండండి అని చెప్పారు. అవునా? అంటే ఇది యేసు ప్రభు వారు అన్యజనులకు వెలుగే, యేసు ప్రభు వారు బూదిగంతములకు రక్షణ కారణభూతుడే. కానీ ఆ యొక్క రక్షణని మనం ప్రకటించడానికి, ఆ వెలుగుని ప్రకటించడానికి బూదిగంతముల వరకు మనము సాక్షులుగా ఉండాలి మనుషులు. ఆయన దేవాది దేవుడు, దేవుని కుమారుడు వచ్చారు. ఎందుకు వచ్చారు? బూది గంతముల వరకు. అంటే ఇక్కడ ఏ ఒక్క మనిషికో, ఒక్క తెగకో, ఈ మనుషులు పెట్టుకున్న ఈ తుచ్చమైన కులాలకో కాదండి. పలానా కులానికి, పలానా జాతికి, పలానా దేశానికి దేవుడు అన్లిమిటెడ్ అన్నమాట. అంతేకాని లిమిటెడ్గా కొన్ని ఏరియాస్కో కొంతమంది పర్సన్స్కో రాలేదు. బూది గంతముల వరకు రక్షణ ఇవ్వడానికి ఆయన వచ్చారు. ఆయన నువ్వు పొందుకుంటే నువ్వు వెలుగును పొందుకుంటావు. నీ యొక్క ఆత్మీయ చీకటి తొలగిపోద్ది, నీ ఆత్మలో ఉండే చీకటి తొలగిపోద్ది. అర్థమైందా? పాపముల చేత అపరాధములు చచ్చిన మనిషిని బతికించడానికి ఆయన వచ్చారు. బంధింపబడ్డ వారిని విడుదల చేయడానికి ఆయన వచ్చారు. చీకట్లో ఉండేవాళ్ళు ఆశ్చర్యకరమైన వెలుగు చూడడానికి వచ్చారు. అర్థమైందా? అన్యజనులకు వెలుగుగా వచ్చారు, బూది గంతాలకు రక్షణగా వచ్చారు. ఎవరు? యేసుప్రభు. ఇప్పుడు యేసుప్రభు వారు వెళ్ళిపోయారు, కానీ ఇప్పుడు ఎవరు చూడాలి ఆ పని? మనమే చూడాలి. యెషయా 63 కూడా ఒకసారి చూద్దాం చూడండి. 63. జనములు నీ వెలుగునకు వచ్చెదరు, రాజులు నీ ఉదయకాంతికి వచ్చెదరు. ఆ వెలుగు ఇప్పుడు జనములు ఆయన వెలుగును చూస్తున్నారు, ఆయన ఉదయకాంతిని చూస్తున్నారు. అనుభవించిన వాళ్ళకి తెలుస్తుంది ఆ విషయం. ఆ యొక్క వెలుగు, ఆ ఉదయకాంతి అనేది మనలోంచి కూడా బయటికి వెళ్ళాలి, మనుషుల్లోంచి కూడా బయటికి వెళ్ళాలి. మీకు అర్థమైందా? జనములు నీ వెలుగునకు వచ్చెదరు, రాజులు నీ ఉదయకాంతికి వచ్చెదరు. ఆ వెలుగు, ఆ ఉదయకాంతి అనేది మనలోంచి ప్రసరించాలి. ఇప్పుడు అర్థమవుతుందా? ఎస్, యేసు ప్రభు వారు వెలుగే అయి ఉన్నారు. ఆయన లోకానికి వెలుగై ఉన్నారు, ఆయన లోకానికి రక్షణ అయి ఉన్నారు. కానీ అది ఎవరు ప్రకటిస్తారు? ఎవరి ద్వారా వెళ్ళాలి? మనుషుల ద్వారా వెళ్ళాలి. మరి నువ్వు దేనికి దాసుడుగా దాసురాలుగా పనిచేస్తున్నావు? దేవుడికి నిజంగానే దైవశక్తి మీద నువ్వు ఆధారపడి దైవశక్తి చేత నింపబడినప్పుడు నీలోంచి ఆ వెలుగు వెళ్తుంది, నీలోంచి ఆ రక్షణ బయలుదేరుతుంది. ఎట్లా అంటే యేసు ప్రభు వారు పరిశుద్ధాత్మ దేవుడు ఎప్పుడైతే నిన్ను పూర్తిగా ఆక్యుపై చేస్తున్నారో ఖచ్చితంగా నీలోంచి ఆ ఉదయ కాంతి అనేది వెళ్ళడం నువ్వు చూస్తావు. ఆ వెలుగుని నువ్వు ప్రకటించేదానిగా, ప్రకటించేవాడిగా నువ్వు ఉండాలి. ఇప్పుడు చూడండి, మీకా 4:1-2. దేవుని యొక్క మహిమను మనం కాలరాయకూడదండి. మీకు అర్థమైందా? మహిమ, ఆయన మహిమ చేత మనం నింపబడాలి. ఆయనే మహిమపరుచుకుంటారు. చెప్పాను కదా మొన్న, స్టెప్స్ పిలుచుకున్నారు, ఏర్పాటు చేసుకున్నారు, పిలుచుకున్నారు. వాళ్ళని ఏం చేశారు? నీతిమంతులుగా తీర్చుకున్నారు. నీతిమంతులుగా తీర్చుకున్న వారిని మహిమపరుచుకున్నారు. ఆ మహిమ, ఉదయకాంతి వెలుగు మీలోంచి మనలోంచి బయటికి వెళ్ళాలి. అర్థమైందా మీకు? మీకా 4:1-2.
అంచె దినములో యెహోవా మందిర పర్వతంలో శిఖరమున స్థిరపరచబడి కొండల కంటే ఎత్తుగా ఎత్తబడగా ప్రవాహం వచ్చినట్లు జనులు దానిలోనికి వత్తురు. కాబట్టి ఆ కాలమున అన్యజనులు అనేకులు వచ్చి సీయోనులో నుండి ధర్మశాస్త్రము, యెరూషలేములో నుండి యెహోవా వాక్కు బయలు వెళ్ళును. యాకోబు దేవుని మందిరమునకు, యెహోవా పర్వతమునకు మనం వెళ్ళుదాం రండి. ఆయన తన మార్గముల విషయమే మనకు బోధించును, మనం ఆయన త్రోవల్లో నడుచుకుందుమని చెప్పుకుందురు. చూసారా, ప్రవాహం వచ్చినట్లుగా ఇప్పుడు అన్యజనులు వెళ్ళట్లేదా మందిరాలకి? అందరూ అన్యజనులే, ఎవరు ఇశ్రాయేలు కాదు. ప్రవాహం వచ్చినట్లుగా వెళ్ళట్లేదా? ఎందుకు వెళ్తున్నారు? మనం ఆయన మార్గాల్లో నడుచుకుందాం, ఆయన మనకి బోధిస్తారు, ఆయన మాటలు మనం విందాం, ఆయన మాటలు చొప్పున చేద్దాం అన్న ఒక ఆశను బట్టి, ఒక వాంఛని బట్టి వెళ్తున్నారు. ఈ పరిస్థితుల్లో ఏంటంటే ఇక్కడ మనం దేనికంటే కన్నింగ్నెస్కి కానీ, లేకుంటే అంటే సైతాన్ యొక్క కుయుక్తులు యుక్తులు అవి బయటికి రాకూడదు, కానీ దేవుని ప్రేమ అనేది బయటికి రావాలి. స్వచ్ఛమైన దైవ ప్రేమ, మిక్కటమ్మగా ఒకరినొకరు ప్రేమించండి అంటే దైవిక ప్రేమ, అగాపే అనేది బయటికి వెళ్ళాలి తప్ప ఆ యొక్క క్రికెట్నెస్, ఆ కన్నింగ్నెస్, ఆ పరిస్థితులు అనేవి మనం సంఘాల్లో కల్పించకూడదు. ఉన్నది ఉన్నట్టుగా దైవ వాక్కు అనేది బయటికి వెళ్ళాలి, దైవ చిత్తం అనేది బయటికి వెళ్ళాలి. వచ్చిన వారు వచ్చినట్టుగా దైవరాజ్యానికి అర్హులుగా మార్చబడాలి. అలాంటి పరిస్థితులు, అలాంటి స్కేల్స్, అలాంటి మెజర్మెంట్స్ అనేవి మనం తీసుకోవాలి. అంచె దినముల్లో యెహోవా మందిర పర్వతము పర్వతంలా శిఖరమున స్థిరపరచబడి కొండల కంటే ఎత్తుగా ఎత్తబడగా ప్రవాహం వచ్చినట్లు జనులు దానిలోనికి వత్తురు. కాబట్టి ఆ కాలమున ఇప్పుడు బుద్ధి గంతముల వరకు రక్షణ వెళ్తుందా లేదండి? అన్ని దేశాల్లో ఇప్పుడు ఆ యొక్క రక్షణ అనేది, రక్షణ కారణభూతుడైనటువంటి యేసు ప్రభు వారిని అనేక మంది ఈ దినాల్లో తెలుసుకోగలుగుతున్నారు. అన్ని జనులు ప్రవాహంలాగా వెళ్తున్నారు. కొన్ని చర్చెస్ చూస్తుంటే కొన్ని వాళ్ళు మరి ఎంతమంది ఉంటారో ఏంటో, ఆ పెద్ద పెద్ద ఆడిటోరియంస్ అంతా నిండిపోతాయి. అఫ్కోర్స్ ఎంతమంది దైవరాజ్యానికి అర్హులు యోగ్యులు అనేది నడిపించే విధానంలో ఉన్నది, ఆ యొక్క పరిస్థితుల్లో ఉంది, ఆ సేవకుల మీద ఆధారపడి ఉంది. పరిశుద్ధాత్మకి మనం ఎప్పుడైతే స్థానం ఇచ్చి పూర్తిగా లోబడి పరిశుద్ధాత్మని లీడింగ్లో మనం వెళ్తామో ఖచ్చితంగా అనేక మంది దైవ రాజ్యానికి అర్హులుగా ఉండడానికి అవకాశం ఉంటుంది, అర్హులు అవ్వడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ కాలమున అన్యజనులు అనేకులు వచ్చి ఉన్నదున్నట్టుగా దైవ వాక్యాన్ని బోధించాలి. అక్కడ ఎట్లాంటి ఆ యొక్క దాన్ని నాకు ఎలా చెప్పాలో సరైన వర్డ్ రావట్లేదు, కానీ ఆ యొక్క దుష్టుని యొక్క లక్షణాలు ఎక్కడా కనబడకూడదు. దేవుని యొక్క స్వభావము, దైవికమైన ఆలోచన, దైవికమైన చిత్తమే సంఘాల్లో నెరవేర్చబడాలి. ఇది బాగా చూసుకోవాలా. ఇప్పుడు కొంచెం ఒక స్టేజ్కి వచ్చేటప్పటికల్లా వాళ్ళు తప్పటడుగులు వేయడం మనం ఈ దినాల్లో చూస్తున్నాం. కాబట్టి ఆ కాలంలో అన్యజనులు అనేకులు వచ్చి సియోన్లో నుండి ధర్మశాస్త్రం, యెరూషలేము నుండి యెహోవా వాక్కు బయలువెళ్ళును, యెహోవా మందిరంనకు, యెహోవా పర్వతంనకు మనం వెళ్ళుదాం రండి, ఆయన తన మార్గముల విషయమే మనకు బోధించును, మనం ఆయన త్రోవల్లో నడుచుకుందాము. ఈ సియోనుగా, యెరూషలేముగా దేవుడు ప్రతి సంఘాన్ని కూడా ఏర్పాటు చేస్తారు. ఎలాగా అంటే యేసు ప్రభువారు అక్కడ వెలుగుగా, దీపస్తంభంగా, అక్కడ దీపంగా, అక్కడ వెలుగుగా యేసు ప్రభువారి యొక్క మాట అనేది, ఆ యొక్క సువార్త అనేది అక్కడ ప్రకటించేదిగా, ఆయన మార్గాలు బోధించేదిగా, ఆయన చిత్తాన్ని నెరవేర్చేదిగా, తద్వారా దైవ రాజ్యానికి వారసులుగా సిద్ధపరిచేవిగా సంఘాలు అనేటువంటివి ఉండాలి. ఖచ్చితంగా మందిర పర్వతం అనేది పర్వత శిఖరముల కంటే ఎత్తుగా హెచ్చింపబడుతుంది. అంటే వధువు సంఘం అనేది ఆ విధంగా హెచ్చింపబడుతుంది. ఆ యొక్క వధువు సంఘం కొరకు నిష్కలంక నిర్దోషంగా మనం సిద్ధపడాలి. తన అతిక్రమములకు పరిహారం నొందినవాడు, పాపమునకు ప్రాయశ్చిత్తం నొందినవాడు, యెహోవా చేత నిర్దోషి అనబడినవాడు, ఆత్మలో కపటం లేనివాడు ధన్యుడు. కపటమైనటువంటి పరిస్థితులు ఈ దినాల్లో సంఘాల్లో కూడా కనబడుతున్నాయి. మనుషుల్లో అంటే సంఘాల్లో చేర్చబడిన వాళ్ళలో కూడా కపటం అనేది ఉండకూడదు. మీకు అర్థమవుతుంది కదా. మత్తయి 28:19, మత్తయి 28:19 ఒకసారి చూసుకుందామండి. ధర్మశాస్త్రంలో అంటే దేవుని వాక్కు ఉన్నది ఉన్నట్టుగా బోధించేటువంటి ఒక పరిస్థితిలోకి లేవనెత్తబడాలి. 28:19. కాబట్టి మీరు వెళ్ళి సమస్త జనులను శిష్యులుగా చేయుడి, తండ్రి యొక్క కుమారుని యొక్క పరిశుద్ధాత్మ యొక్క నామంలోనికి వారికి బాప్తిస్మం ఇచ్చుచు నేను మీకు ఏ ఏ సంగతులను ఆజ్ఞాపించితినో వాటిని అన్నిటినీ గైకొనవలెనని వారికి బోధించుడి. ఇదిగో నేను యుగ సమాప్తి వరకు సదాకాలము మీతో కూడా ఉన్నానని వారితో చెప్పెను. ఎవరున్నారంటే యుగ యుగముల వరకు సదాకాలము దేవుడు ఉన్నారు. తండ్రి, కుమార, పరిశుద్ధాత్ముడు మనతో ఉన్నారు. ఆత్మదేవుడు, ఆత్మ, తండ్రి యొక్క ఆత్మ, కుమారుని యొక్క ఆత్మ ఎల్లప్పుడూ మనల్ని బలపరిచి సమభూమి ప్రదేశంలో మనం నడిపించేవారిగా ఉన్నారు. ఆత్మ యొక్క లీడింగ్కి మనం ఎల్లప్పుడూ ఒప్పుకోవాలి. ఆయన చిత్తానికి మనం ఒప్పుకోవాలి.
చూసారా, పరలోకమందును భూమి మీదను నాకు సర్వాధికారం ఇవ్వబడి ఉంది, కాబట్టి మీరు వెళ్ళి. ఇక్కడ పరలోకమందు భూలోకమందు సర్వాధికారం ఎవరికి ఉంది? యేసు ప్రభుకు ఉంది. ఆయన ఏం చేయాలంటే అది చేస్తారు. నీ ఆత్మని ఏం చేయాలంటే ఆయన చేస్తారు. ఏమో జగత్తు పునాది వేయబడక మునిపి ఆయన నిన్ను ఎన్నుకుని ఏర్పాటు చేసుకుంటే ఖచ్చితంగా నీవు రక్షింపబడతావు. చిన్న విషయాలు కాదండి ఇది, ఆత్మ సంబంధమైన విషయాలు అనేవి చిన్న విషయాలు కాదు, బాగా అర్థం చేసుకోవాలి. కాబట్టి మీరు వెళ్ళి సమస్త జనులను శిష్యులుగా చేడి తండ్రి యొక్క కుమారుని యొక్క పరిశుద్ధాత్మ యొక్క నామంలోనికి వారికి బాప్తిస్మం ఇచ్చుచు నేను మీకు ఏ ఏ సంగతులను ఆజ్ఞాపించుతున్న వాటిని అన్నిటినీ గైకొనవలెనని వారికి బోధించుడి. ఇదిగో నేను యుగ సమాప్తి వరకు సదాకాలం మీతో కూడా ఉన్నాను. యేసు ప్రభు వారు అసలు ఏం బోధించారు, ఏంటి అవి? ఆ బోధ అనేది ఇటు ముందుగా మనం సేవకులుగా వాళ్ళు నేర్చుకోవాలి. తర్వాత ఆ బోధించే అందరూ వాళ్ళు గైకొనాలని మనం చెప్పాలి. మీకు అర్థమవుతుందా? అందరూ ఆ మాటలు గైకొనాలని మనము చెప్పాలి. మీకు అర్థమైందా? కనుక బూది గంతముల వరకు నాకు శిష్యులుగా చెయ్యండి. అందరూ శిష్యులుగానే చేయమంటున్నారు దేవుడు. అంటే ఇప్పుడు బూది గంతముల వరకు ఇక్కడ ఎవరో గొప్పోళ్ళు ఎవరో తక్కువ వాళ్ళు కాదు, అందరినీ కూడా బూది గంతంలో ప్రతి ఒక్కరిని నా శిష్యులుగా మార్చండి. యేసు ప్రభు చెప్పిన మాట. భూలోకమందు పరలోకమందుకు నాకు సర్వాధికారం ఇవ్వబడింది కనుక మీరు వెళ్ళండి, ఎల్లప్పుడూ సదాకాలం నేను మీతో ఉంటాను. నేను ఏమేమి మీకు చెప్పానో అవన్నీ ఫస్ట్ మనం ప్రాక్టీస్ చేయాలి. సేవకులుగా అందరూ కూడా మనం సేవకులం అంటే శిష్యులే, అందరూ దేవుని శిష్యులే. ఆ యొక్క శిష్యులే, ఆ శిష్యులుగా అందరూ మార్చబడాలి. యేసు ప్రభు యొక్క శిష్యులుగా అందరూ మార్చబడాలి. ఉన్నది ఉన్నట్టుగా ఆయన స్వభావ స్వారూప్యాలు పొందుకోవాలి. ఆయన చెప్పింది మనం గైకొనాల, ప్రతి ఒక్కరూ గైకొనాల. తండ్రి యొక్క కుమారుని యొక్క పరిశుద్ధాత్మ యొక్క నామంలో బాప్తిస్మం ఇవ్వాల. ఖచ్చితంగా దేవుని యేసు ప్రభువుని అంగీకరించి వారు బాప్తిస్మం కూడా తీసుకోవాలి. ఏ ఏ సంగతులను ఆజ్ఞాపించుతున్న వాటిని అన్నింటినీ గైకొన్న వలనని వారికి బోధించుడి. ఇదిగో నేను యుగ సమాప్తి వరకు సదాకాలము మీతో కూడా ఉన్నాను. ఆయన ఏ ఏ సంగతులు చెప్పారో. ఇప్పుడు ఏంటంటే కొంతమంది పోనీ ఏదో ఉన్నారు అంటే, భక్తి చేస్తున్నారు అంటే వాళ్ళు శరీర సంబంధమైన విషయాల మీదే కాన్సన్ట్రేట్ చేస్తారు. నువ్వు ఈ డ్రెస్ వేసుకున్నావా, ఈ మానేసావా, ఇది కాదు. దేవుడు ఆత్మ సంబంధ విషయాలు ఏం బోధించారు, ఎలా ఉండమన్నారు, ఏంటి అనేది మనం యాజ్ ఈజ్గా మనం బోధించేవారుగా ఉండాలి. చూడండి, అపోస్తుల కార్యములు 13:47 ఒకసారి చూద్దాం. ప్రజలందరూ బూదిగంతముల వరకు అందరూ శిష్యులు అవ్వచ్చండి యేసుప్రభు వారికి. మీకు అర్థమైందా లేదా?
ఇది ఏ ఒక్కరికి సంబంధించింది కాదు. 13 నీవు బూదిగంతముల వరకు రక్షణార్థముగా ఉండినట్లు నేను అన్యజనులకు వెలుగుగా ఉంచినని ప్రభువు మాకు ఆజ్ఞాపించినది. చూడండి, నీవు బూదిగంతముల వరకు రక్షణార్థంగా ఉండినట్లు నేను అన్యజనులకు వెలుగుగా ఉంచినానని ప్రభు మాకు ఆజ్ఞాపించినని. అన్యజనులు ఆ మాట విని ఇదేంటంటే బూదిగంతముల వరకు రక్షణార్థంగా ఉండినట్లు అన్యజనులకు వెలుగుగా ఎవరండి ఇప్పుడు? అన్యజనుల మాట విని సంతోషించి దేవుని వాక్యం మహిమపరిచిరి, మరి నిత్య జీవమునకు నిర్ణయింపబడిన వారందరూ విశ్వసించిరి. నిత్య జీవమునకు నువ్వు నిర్ణయింపబడితే ఖచ్చితంగా నువ్వు విశ్వసిస్తావు, దేవుని మాటలను విశ్వసిస్తావు, అంగీకరిస్తావు. నీ బ్రతుకులో దేవుడు నీకు నిత్య జీవం ఇవ్వాలనుకుంటున్నారు. నువ్వు నిర్ణయింపబడ్డావు ఆల్రెడీ. ఆయన ఎవరు నిర్ణయించుకున్నారు, ఎవరిని పిలుచుకున్నారు, వారిని ఆయన నీతిమంతులుగా తీర్చుకున్నారు, వాళ్ళని మహిమపరుచుకున్నారు, మహిమలోనికి చేర్చుకున్నారు. కనుక ఇది నీకు, కానీ నువ్వు అంగీకరించేవారుగా ఉండాలి, ఆ మాటలు తీసుకునేవాడుగా ఉండాలి కదా, తీసుకునే వాళ్ళగా ఉండాలి. ఎవరు రక్షణార్థంగా ఉంటారు? బూదిగంతముల వరకు ఎవరు రక్షణ, అన్యజనులకు ఎవరు వెలుగుగా ఉంటారంటే వెలుగు నీలోంచి రావాలి, రక్షణ నీలోంచి రావాలి. మరి నీలోంచి ఏటొస్తుందో చెక్ చేసుకోవాలి. మరి అందరూ శిష్యులుగా మార్చబడాలి. మీకు అర్థమైందా? అది దైవ చిత్తం. అది రోమా 15:8. అందరూ ఎందుకు అంగీకరించారంటే ఎవరు నిర్ణయింపబడినారో దానికోసం, అంతేనా? కానీ మీ రక్షణని బహు జాగ్రత్తగా ఎవరి రక్షణను కొనసాగించుకోవాలి. ఈ విషయంలో మాత్రం చాలా జాగ్రత్తగా అవసరం. నీలోంచి మరి ఏంటి బయటికి వెళ్తుంది? దేవుని రక్షణ వెలుగే బయటికి వెళ్తుందా? రోమా 15:8. ఇంకా ఇంకా అలాగే ఉంటాము, ఎప్పట్లానే ఉంటాం కాదు, మార్చుకోవాలి. నేను చెప్పునదేమనగా పితరులకు చేయబడిన వాగ్దానముల విషయంలో దేవుడు సత్యవంతుడని స్థాపించుటకు అన్యజనులు ఆయన కనికరమును గూర్చి దేవుని మహిమపరచుటకు క్రీస్తు సున్నతి గల వారికి పరిచారకుడాయెను. ఏంటంటే దేవుడు సత్యవంతుడు, ఆయన కనికరం గల దేవుడు, వాగ్దాన విషయంలో దేవుడు సత్యవంతుడు అని స్థాపించడానికి యేసు ప్రభువారు పరిచారకుడు అయిపోయినారు. కొన్నిసార్లు మనం పరిచారకులుగా మారాలి.
మనం అందరి చేత పరిచర్య చేయించుకోవడం కాదు, సేవకులుగా పరిచారకులుగా మారాలి. యేసు ప్రభువే పరిచారకుడిగా మారారు. ఎలాగ మారారు అంటే వాగ్దాన విషయంలో దేవుడు సత్యవంతుడు. ఆయన యొక్క గుణ లక్షణాలు ప్రచురం చేయడానికి నిన్ను ఆశ్చర్యకరమైన వెలుగులోకి పిలిచారు. ఎందుకు? దేవుని యొక్క గుణాతిశయాలు నువ్వు ప్రచురపరచాలి. మీకు అర్థమైందా? ఎందుకు పిలుచుకున్నారు? నువ్వే రక్షణానికి. ఇప్పుడు ఎవరు ఇక్కడ గొప్పోళ్ళు కాదు, ఎవరు కొంతమందికి కొన్ని టాలెంట్స్ ఉంటాయి, కొంతమంది దేవుడు వాడుకుంటారు, కొంతమంది వాడుకోరు అని అలా ఏం లేదు. మనందరం వాడబడతాం, మనందరం శిష్యులమే. అందరూ బూదిగంతముల వరకు సాక్షులుగా ఉండాలి. ఆ రక్షణకి నువ్వు ఉన్న చోట, ఉన్న విధంగా, ఉన్న పరిస్థితుల్లో నువ్వు దేవుని యొక్క రక్షణని ప్రకటించేవారుగా, ప్రచురించేవారుగా, బూదిగంతములకు రక్షణార్థంగా, అన్యజనులకు వెలుగుగా, నీ వెలుగుని తెలుసుకున్న నీవు, సత్యాన్ని అర్థం చేసుకున్న నీవు, ఆయన యొక్క సత్యం అనేది బయలుపరచబడ్డానికి, ఆయన సత్యవంతుడని తెలియజేయడానికి, ఆయన కనికరం గల దేవుడని తెలియజేయడానికి నువ్వే పరిచారకురాలుగా, పరిచారకుడిగా మారిపోవాలి. కొన్నిసార్లు తప్పదు, ఎన్నిసార్లు అయితే అన్నిసార్లు. మీకు అర్థమవుతుందా? పితరులకు చేయబడిన వాగ్దానం విషయంలో దేవుడు సత్యవంతుడని స్థాపించుటకు, అన్యజనులు ఆయన కనికరంగా వచ్చి దేవుని మహిమపరచుటకు క్రీస్తు సున్నతి గల వారికి పరిచారకుడయ్యారు. ఆ పరిచారం చేయాలన్న ఆలోచన అనేది మనం కూడా ఎల్లప్పుడూ కలిగి ఉండాలి. చూడండి, కొలస్సీలకు 1:23. ఏంటో ఇప్పుడు మందకి మాదిరిగా కాదు కానీ అధికారులుగానే ఉన్నారు. అందరూ శిష్యులను చేయమని దేవుడు చెప్పారు. విషయం అది. అందరూ శిష్యులే ఇక్కడ, ఎవరో ఎక్కువ లేదు తక్కువ లేదు. కానీ ఎందుకు కొంతమంది మరి ఫీల్ అయిపోతారు మనం చెప్పలేం. కొలస్సీ 1:27 అన్యజనులో ఈ మర్మం యొక్క మహిమైశ్వర్యం ఎటుదో అది అనగా మీ అందున్న క్రీస్తు మహిమ నిరీక్షణ అయి ఉన్నాడన్న సంగతిని దేవుడు తన పరిశుద్ధులకు తెలియపరచగోరి ఇప్పుడు ఆ మర్మంను వారికి బయలుపరచెను. ఆయన ప్రతి మనిషిని క్రీస్తుని సంపూర్ణ ఆయన ఎదుట నిలవబెట్టవాలని సమస్త విధములైన జ్ఞానంతో మేము ప్రతి మనిషినికి బుద్ధి చెప్పుచు ప్రతి మనిషికి బోధించు ఆయన ప్రకటించున్నాము. అందునిమిత్తం నాలో బలముగా కార్యసిద్ధి కలుగుచు ఆయన క్రియాశక్తిని బట్టి నేను పోరాడుచు ప్రయాసపడుచున్నాను. మర్మము మహిమైశ్వర్యం ఎట్టిదో అది అనగా మీ అందు ఉన్న క్రీస్తు మహిమ నిరీక్షణ అయి ఉన్నాడను సంగతిని దేవుడు తన పరిశుద్ధులకు తెలియపరచుకోరి. ఇప్పుడు ఏంటంటే ఆ మర్మము క్రీస్తు.
నువ్వు మహిమపరచబడాలన్నా, నువ్వు మహిమలో చేర్చబడాలన్నా, నువ్వు పరిశుద్ధుడిగా నువ్వు నీతిమంతుడిగా మార్చబడాలన్నా, ఎలాగైనా సరే ఆ మహిమ ఐశ్వర్యం యొక్క మర్మం ఎవరు? యేసుక్రీస్తు వారు. మీరు రకరకాలైనటువంటి పరిస్థితుల్లోకి వెళ్ళి రకరకాలైనటువంటివి పెట్టుకొని రకరకాలైనటువంటి భక్తి చేసినా కూడా మీరు పరిశుద్ధతని స్వతంత్రించుకోలేరు. దేవుని యొక్క మహిమైశ్వర్యము, ఆయన పరిశుద్ధత, ఆయన నీతి ఎక్కడుంది? క్రీస్తులో గుప్తమై ఉంది. ఎందుకు బుద్ధి చెప్తాము అంటే, ఎందుకు మీకు సరి చేస్తామంటే, ఎందుకు ఇది తప్పు ఇది ఒప్పు అని చెప్తామంటే, ఆ యొక్క మహిమైశ్వర్యంలోకి అందరూ రావాలని, మహిమైశ్వర్యాన్ని పొందుకోవాలని, మర్మాన్ని అర్థం చేసుకోవాలని. మర్మం అంతా ఎక్కడ దాగి ఉంది? దైవత్వం యొక్క మర్మం, దేవుని యొక్క మర్మం అంతా క్రీస్తులో దాగి ఉంది. నువ్వు ఒక మహిమను పొందుకోవాలన్నా, ఆ మహిమ ఐశ్వర్యాన్ని నువ్వు అనుభవించాలన్నా భూమి మీద కావచ్చు, రేపు మహిమలోకి నువ్వు చేర్చబడవచ్చు. చేర్చబడ్డానికైనా దేనికైనా ఎవరు కావాలి నీకు? క్రీస్తు కావాలి. అందుకని ఈ లోకానికి వచ్చారు. బాగా అర్థం చేసుకోండి. దేవుడి కొద్ది మాటలు దీవించును గాక. Praise Lord, praise Lord.